చాలా మంది చాలా మాట్లాడుతూ ఉన్నాం, వేదిక మీద చాలా మంది మేధావులం విజ్ఞులం ఉన్నాం, కానీ ఎక్కడో ఒక దగ్గర చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ పొరపాటు జరుగుతున్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. పెద్దలు జస్టిస్ చంద్రకుమార్ గారు మాట్లాడుతూ ఒక మాట చెప్పినారు, కేసులకి భవిష్యత్తులో బాధ్యత చంద్రశేఖరరావు గారు వహించాలని. టైం తక్కువ ఉంది కాబట్టి మూడు ముక్కలు చెప్పి నేను ముగించాలనుకుంటున్నాను. ఇప్పటిదాకా జరిగినటువంటి ఆర్టీసీ రోడ్డు ప్రమాదాలలో నిన్న మొన్న ఎవరైతే చనిపోయినారో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని ఒకవేళ మనం కలవగలిగి కన్విన్స్ చేయగలిగితే అర్హత లేని వ్యక్తులకి స్టీరింగ్ ఇచ్చి మా కుటుంబ సభ్యుల చావుకి కారణమైనందుకు ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం కేసు లేదా హత్యా కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సమావేశం తీర్మానం చేసి అది ఏ డిపో పరిధిలో జరిగిందో అక్కడ ఉన్నటువంటి న్యాయవాద మిత్రుల సలహా తీసుకొని పోలీసులు కేసు నమోదు చేయరు కాబట్టి ఒక ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేసి ముఖ్యమంత్రి వారి మీద ఒక కేసు నమోదు చేస్తే బాగుంటుంది అనేది నా సూచన ఒకటి. రెండవది, ఆర్టీసీ కార్మికులు చంద్రశేఖరరావు గారు రవాణా మంత్రి అయ్యే కంటే ముందు నుంచి తారనాకలో వైద్యం చేయించుకోవడానికి వారికి ఈఎస్ఐ లాంటి ఒక సంస్థతోటి ఏర్పాటు చేసి అక్కడ వైద్యాన్ని ఏర్పాటు చేయడానికి తారనాకలో ఒక ఆసుపత్రి ఆర్టీసీ కార్మికుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆసుపత్రి ఉంది. ఆ ఆసుపత్రిలో మనం సమ్మె మొదలు పెట్టంగానే ఆర్టీసీ కార్మికుల కుటుంబ సభ్యులు ఒకరిద్దరిని అక్కడికి తీవ్రమైనటువంటి అనారోగ్యంతో తీసుకొని వస్తే ఆర్టీసీ స్ట్రైక్ చేస్తా ఉన్నారు కాబట్టి మీకు వైద్య సేవలు బంద్ అని చెప్పి వైద్యం నిరాకరించడంతో ఒకరిద్దరు చనిపోయినారు. వాళ్ళతోటి కూడా ఇట్లాంటి హత్యా కేసుల్ని ముఖ్యమంత్రి వారి మీద నమోదు చేయించడానికి అవకాశం ఉంది కాబట్టి ఈ రెండో పనిని చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. చివరిది, ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ కింద వస్తారు ఆర్టీసీ కార్మికులు. వీళ్ళేం ప్రభుత్వ ఉద్యోగులు కాదు. చాలా మంది మీడియా మిత్రులు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి వెనకటికి జయలలిత తీసేసినట్టు ఈయన కూడా తీసేసిండేమో, రేపు టీవీలలో ఏమవుతుంది, పేపర్లలో ఏమవుతుంది అని మనకు దోచిన ఉచిత సలహాలు మనం ఇస్తూ సమాజాన్ని ఒక దిక్కు తప్పు డ్రైవ్ చేస్తా ఉన్నాం. This purely comes under Industrial Dispute Act. Industrial Dispute Act కింద ఒక కార్మికుడిని తొలగించాలంటే ముందు ఒక నోటీస్ ఇవ్వాలి. సారు నువ్వు ఈ తప్పు చేసినావు, ఈ చేసినటువంటి తప్పుకి వారం రోజులలో 15 రోజులలో నోటీస్ ఇవ్వాలి. ఇచ్చి నువ్వు సంజాయిషి ఇచ్చుకుంటే ఆ సంజాయిషి నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఇంకొక రకంగా డిసిప్లినరీ యాక్షన్ తోటి ముందుకు పోవాల్సినటువంటి చట్టం ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్. కాబట్టి వీళ్ళు ఆర్టీసీ కార్మికులు ఏదో చంద్రశేఖరరావు గారి దగ్గర పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు అయినట్టు నేనేదో తీసేయలేదు, వాళ్ళే సెల్ఫ్ డిస్మిస్ అయిందని చెప్తే వారికి చంద్రకుమార్ గారు సమాధానం చెప్పినారు. మనం కూడా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ లో మనం ఈ సమస్యని రేజ్ చేసి నోటీస్ ఇచ్చున్నాం కాబట్టి ఆయన తొలగింపు ఎక్కడ కూడా చట్టబద్ధం కాదు కాబట్టి కార్మికులని ఆత్మహత్య యత్నాలు చేయకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ వేదిక మీద ఉందని చెప్పి నేను మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అన్నిటికంటే పెద్ద కేసు చంద్రశేఖరరావు గారి మీద ఆల్రెడీ ఉన్నదని నేను భావిస్తున్నటువంటి ఇంకో కేసు పిఎఫ్ కుంభకోణం కేసు.
మాటలు మాట్లాడుతూ ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు ఉద్యోగ సంఘాల నాయకులు కూడా. దయించి రాజకీయ నాయకులు మాట్లాడతారు పోతారంటే దానికి అర్థం ఉంటుంది, కానీ బాధ్యత గల ఉద్యోగ సంఘాల నాయకుల పెద్దలందరూ కూడా నేను సవినయంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 830 కోట్లు నా జీతంలోకి వెళ్ళి, నా పే స్లిప్లోకి వెళ్ళి, నా పిఎఫ్ డబ్బులు కట్ చేసి నా పిఎఫ్ డబ్బుల్ని నా పిఎఫ్ అకౌంట్లో డిపాజిట్ చేయని వ్యక్తి మీద క్రిమినల్ కేసు నమోదు చేయమని చెప్పి మీరు ఎందుకు సంబంధిత శాఖలకు దరఖాస్తులు ఇస్తలేరో దయచేసి ఆర్టీసీ పెద్దలారా ఆలోచించుండ్రి. రాజకీయ నాయకులతో పాటు కొంతమంది ఉద్యమ భావజాలం ఉన్నటువంటి అడ్వకేట్లను మనం హైర్ చేసుకొని ఎక్కడికక్కడ ప్రైవేట్ కంప్లైంట్లు ఇవ్వండి. ప్రతి ఆర్టీసీ కార్మికుడు తను పనిచేస్తున్నటువంటి డిపో పరిధిలో తన పే స్లిప్ తీసుకుపోయి నా అకౌంట్ లోంచి ఇంత డబ్బులు పిఎఫ్ కడతా అని చెప్పి కట్ చేసిండు, ఇవి నా పిఎఫ్ అకౌంట్ లో జమ చేయలేదు కాబట్టి చంద్రశేఖరరావు గారి భాషలో చెప్పాలంటే నా పైసలు దొంగతనం చేసినటువంటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి మీద ఐపీసీ 379 నేరం కింద, దొంగతనం నేరం కింద ఆయన రిమాండ్ చేయండి. చదువుకున్నాడో చదువుకోలేదా పువ్వాడ అజయ్ కుమార్ అనేటువంటి మంత్రి మీద కూడా ఇట్లాంటి కేసులే పెట్టుండని చెప్పి దయచేసి ఆఫీస్ ఇచ్చినందుకు అభినందిస్తూనే అడ్వకేట్లు కూడా వాలంటరీగా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాద మిత్రులు ఎవరైనా ఉంటే దయచేసి, మేము కొంచెం రాజకీయాల్లో ఇతరత్ర బిజీగా ఉన్నాం కాబట్టి రోజు కోర్టుకు పోతున్నటువంటి మా న్యాయవాద మిత్రులు ఈ 4 పనులు చేసి రోజు ప్రతి ఆర్టీసీ డ్రైవర్ తోటి కండక్టర్ తోటి నా పిఎఫ్ పోయింది పిఎఫ్ పోయింది అని చెప్పి పోలీస్ స్టేషన్లలో కేసులు పెట్టించి పోలీసులు కేసులు నమోదు చేయకపోతే పిఎఫ్ కమిషనర్ల దగ్గరికి సామూహికంగా వెళ్ళి అన్ని ఆపి ఫస్ట్ పిఎఫ్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది, పిఎఫ్ కమిషనర్ని కలిసి ఈ ప్రభుత్వం మీద కేసులు నమోదించి చేసే దిశగా మన అడుగులు పడితే చట్టం ముందు ఎంతటోడైనా ఒకరోజు వెనక ముందు కేసుకి తలవంచాల్సిందే. చంద్రశేఖరరావు గారు కూడా చేతులు కట్టుకోవాల్సిందే. గడ్డి తిన్నాయన గడ్డి గక్కి జైల్లోకి పోయినట్టు పిఎఫ్ తిన్నాయన సహారా కుంభకోణంలో పోలేదేమో కానీ ఆర్టీసీ కార్మికుల పిఎఫ్ కుంభకోణంలో చంద్రశేఖరరావు గారు 100కి 100% జైలుకు పోవడానికి అవకాశం ఉంది. మన రోదన అరణ్య రోదన కావద్దంటే మనల్ని విభజించి పాలించాలని చూస్తున్నటువంటి శ్రీనివాస్ గౌడ్ గారు లాంటి నాయకులు, టీఎన్జిఓ టీజీఓ నాయకులకి గుణపాఠం రావాలంటే సంబంధిత మంత్రులందరినీ కూడా, because it is the collective responsibility of the cabinet కాబట్టి పిఎఫ్ డబ్బుల్ని పిఎఫ్ ఖాతాలో జమ చేయనందుకు అందరి మంత్రుల్ని ముఖ్యమంత్రితో సహా ముద్దాయిలుగా చేయాలని చెప్పి ఈ వేదికకు విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చినటువంటి సమయానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఆర్టీసీ జేఏసీ ఆధ్వర్యంలో తీసుకున్నటువంటి అన్ని కార్యక్రమాలకి సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మద్దతు తెలియజేస్తూ రేపటి నుంచి ఆర్టీసీ జేఏసీ ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమంలో 13 నుంచి 19 వరకు ఆర్టీసీ జేఏసీ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయంలో ప్రతి కార్యక్రమంలో కదం కదం కలుపుతామని మీ కుటుంబ సభ్యులలో ఒకటిగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర శాఖ పక్షాన పనిచేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి.
మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.